జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం కోస్గి మున్సిపల్ కేంద్రంలో ముస్లిం సంఘాల ఆధ్వర్యంలో క్యాండిల్ మార్చ్ నిర్వహించారు. కోస్గిలోని మస్జిద్ నుంచి శివాజీ కూడలి వరకు జరిగిన ఈ ర్యాలీలో టెర్రరిస్ట్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. భారత్లో హిందువులు ముస్లింలు అన్నదమ్ముల్లా ఉంటున్నామని, తమ మధ్య విభేదాలు సృష్టించేందుకే పాకిస్తాన్ కుట్రలు పన్నుతోందని అన్నారు. తరచూ ఉగ్రదాడులకు పాల్పడుతూ అమాయక ప్రజలను పొట్టన పెట్టుకుంటున్నారంటూ మండిపడిపోతున్నారు. ఈ ర్యాలీలో ముస్లిం సంఘాల ముఖ్య నేతలు ఇద్రిష్ సలీం, ఆశిష్ యూసఫ్, జమీర్ రషీద్ రహమత్ పాల్గొన్నారు.
ఈ దేశం స్వాతంత్రం కోసం అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఒక్కటై తమ ప్రాణాలను అర్పించి ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చినారు. ఈ దేశంలోని అన్ని జాతుల వారు ఒక్కటే అని నిరూపించడానికి ఆ రోజు తమ ప్రాణాలను కోల్పోయినటువంటి భారతీయులు ఈరోజు మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి పాకిస్తాన్ పై దండయాత్ర చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ అవసరం అనుకుంటే అందరం కలిసి పోరాడి పాకిస్తాన్ హతమార్చడానికి కూడా మేమంతా వెనకాడబోమని కార్యక్రమం తెలియజేస్తున్నాను.
పుల్వామాలో దాడి చేస్తే ఇంట్లో జొరబడి కొట్టినాము. ఈసారి మళ్ళీ ఇంట్లో జొరబడి పాకిస్తాన్ ని దేశంలో చిత్రపటం లేకుండా చేస్తామని నేను చెప్తున్నాను. మళ్ళొకసారి ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే దేశం అనేది ఉండకూడదు. భారతదేశంలో హిందూ ముస్లిం అందరూ భాయ్ భాయ్ లాగా జీవిస్తున్నారు. ఇది వాళ్లకు నచ్చడం లేదు. ఎలాగైనా కుట్రలు పన్ని వాళ్ళకు కొట్లాటలు పెట్టాలని చూస్తున్నారు. ఇది జరగని పని. భారతదేశం ఉన్నంత వరకు సారే జహాं से अच्छा పాకిస్తాన్, పాకిస్తాన్, టెర్రరిస్ట్, టెర్రరిస్ట్.
हमारा जमा होने का मकसद ये है कि हम उन मजलूम के साथ खड़े हुए हैं और उन टेररिस्ट जो जुल्म किए हैं, जो आतंकवाद है, हम ये बता रहे हैं ना इस्लाम आतंकवादी सिखाता है ना आतंकवादी को पसंद करता है, बल्कि जिस तरह मौलाना ने बताया कि एक इंसान का कत्ल सारे इंसानियत का कत्ल है, तो इस्लाम यही पैगाम देता है कि एक इंसान का कत्ल सारे इंसानियत का कत्ल है। लिहाजा हम जो है ना, जितने लोग शहीद हुए हैं उन तमाम के गम में हम शरीक हैं और जो लोग जुल्म कर रहे हैं हम उन तमाम जमा होकर हम ये पैगाम दे रहे हैं कि वक्त आ जाए तो आज हम रियाली निकाले हैं, वक्त आ जाए तो हम जो है ना कफन पहनकर बाहर निकल जाएंगे और हिंदुस्तान को बचाएंगे।
ఈ దేశం స్వాతంత్రం కోసం అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఒక్కటై తమ ప్రాణాలను అర్పించి ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చినారు. ఈ దేశంలోని అన్ని జాతులు.